ఈరోజు మనము Mixed Numbers నుంచి ఇంప్రాపర్ ఫ్రాక్షన్స్కి అలాగే ఇంప్రాపర్ ఫ్రాక్షన్స్ నుంచి మిక్స్డ్ ఫ్రాక్షన్స్కి మార్చడం ఎలాగో నేర్చుకుందాము. ముందు మిక్స్డ్ నెంబర్ అంటే ఏంటి అన్నది చూద్దాము. ఉదాహరణకు 2 1/2. ఇక్కడ హోల్ నెంబర్ ఇంకా భిన్నము రెండూ ఉన్నాయి. అలాగే ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటే ఏమిటి? ఇంప్రాపర్ ఫ్రాక్షన్లో న్యూమరేటర్ డినామినేటర్ కంటే పెద్దదిగా ఉంటుంది. ఉదాహరణకి 23/5. దీంట్లో న్యూమరేటర్ 23, డినామినేటర్ 5. న్యూమరేటర్ 23, డినామినేటర్ 5 కంటే పెద్దది. ఒక ఇంప్రాపర్ ఫ్రాక్షన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్గా అలాగే మిక్స్డ్ ఫ్రాక్షన్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్గా మార్చవచ్చు. ఇప్పుడు మిక్స్డ్ ఫ్రాక్షన్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్లా ఎలా మార్చాలో చూద్దాము. 2.5ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి మార్చాలంటే ముందు భిన్నంలోని డినామినేటర్ని హోల్ నెంబర్తో గుణించాలి. దానికి ఫ్రాక్షన్లోని న్యూమరేటర్ని కూడాలి. అంటే 2 × 2 + 1 డివైడెడ్ బై 2. ఇది 5/2కి సమానం. కావున 2.5 ఈక్వల్ టు 5/2. ఇంకొకటి చూద్దాము. 4 2/3. దీనికి డినామినేటర్ 3, 3 ఉంటుంది. ఇప్పుడు న్యూమరేటర్ని చూద్దాము. న్యూమరేటర్ ఏమొస్తుంది? 4 × 3 + 2. 4 × 3 12 + 2. 12 + 2 14. కావున 14/3 వస్తుంది. ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. 6 17/18. దీనిలో కూడా డినామినేటర్ 18 ఉంటుంది. అయితే ఇప్పుడు న్యూమరేటర్ని చూద్దాం. 6 × 18 + 17. 6 × 18 ఎంత? 108. 108 + 17, డినామినేటర్ 18 ఉంటుంది కాబట్టి డివైడెడ్ బై 18 ఈక్వల్ టు 125/18. కావున 6 17/18 125/18కి సమానము. ఇంకొన్ని ఉదాహరణలను చూశాక ఇంప్రాపర్ ఫ్రాక్షన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి ఎలా మార్చాలో చూద్దాము. మొదట ఇప్పుడు ఉదాహరణని చూద్దాము.
2 1/4. దీన్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి ఎలా మార్చాలో చూద్దాము. 2 into 4 plus 1 divided by 4. 2 into 4 8 కాబట్టి 8 ప్లస్ 1 బై 4, ఇది 9/4కి సమానము. దీన్ని క్లియర్గా డ్రా చేసి అర్థం చేసుకుందాము. చూడండి, నేను రెండు సర్కిల్స్ని గీస్తాను. అలాగే సర్కిల్లో 4 వంతు భాగాల్ని కూడా డ్రా చేస్తున్నాను. కావున ఎన్ని 4 వంతుల ముక్కలు ఉన్నాయి వేస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9 పావు వంతులు ఉన్నాయి, అంటే 9/4. కాబట్టి పైన చేసినది క్లియర్గా అర్థమైందనుకుంటాను. ఇప్పుడు ఇంప్రాపర్ ఫ్రాక్షన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్లోనికి ఎలా మార్చాలో చూద్దాము. 23/5. 5తో 23ని డివైడ్ చేసి రిమైండర్ ఎంత మిగులుతుందో దాన్ని క్లియర్గా రాస్తాను. 5 ఇంటూ 4 20. కావున 3 మిగులుతుంది. ఇప్పుడు 23/5ని 4 3/5గా వ్రాయాలి. అర్థమైందా? ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చూద్దాము. 17/8. ఏం చేయాలి? 8తో 17ని భాగించాలి. 8 ఎంతలు 17 వస్తుంది? 8 2 జా 16. కావున 17 మైనస్ 16 1 మిగులుతుంది. కాబట్టి 2 రాసి 1 మిగిలిపోయినది న్యూమరేటర్లో రాసి 8ని డినామినేటర్లో రాయాలి. దీన్ని క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఇంకొక ఉదాహరణని కూడా చూద్దాము. 5/2. దీన్ని చూస్తే 5 అరలు ఉన్నాయని అర్థమవుతుంది. మనము 5/2ని ఒక పిజ్జాతో లేక ఇడ్లీ రూపంలో ఉండే సర్కిల్ లాగా వేసి అర్థం చేసుకుందాము. ఇది ఒక అరముక్క, రెండవ అరముక్క, మూడవ అరముక్క, నాలుగవ అరముక్క, ఐదవ అరముక్క. వీటిని జాగ్రత్తగా పరిశీలిస్తే రెండు అరముక్కలు ఒకదానికి సమానము. అలాగే ఇంకొక రెండు అరముక్కలు ఇంకొక దానికి సమానము. అంటే రెండు పూర్తి పిజ్జాలు లేదా ఇడ్లీలకి సమానము. ఇంకా ఇంకొక అర ఇడ్లీ మిగిలి ఉంది, అంటే 2.5 అని అర్థం. కావున 5/2 ఈక్వల్ టు 2.5 అని రాయొచ్చు. దీన్ని 2తో 5ని డివైడ్ చేస్తే 2 into 2 4 కావున ఈ రెండు ఇక్కడ రాస్తాను. కావున 5 - 4 equal to 1. ఈ 1 ఇక్కడ రాస్తాను. అలాగే ఈ 2 ఇక్కడ ఉంది. కాబట్టి దీన్ని బట్టి మనకి మిక్స్డ్ ఫ్రాక్షన్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి, అలాగే ఇంప్రాపర్ ఫ్రాక్షన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి ఎలా రాయాలో అర్థమైంది అనుకుంటున్నాను.